Good evening, welcome to 4 Sides TV. You're watching Prime News. నేను మీ అవినాష్ జనగామ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. 2 రోజుల ఉపరాష్ట్రపతి పర్యటనకు ఏర్పాట్లు సిద్ధం. మాతా శిశు సంరక్షణ భవన ప్రారంభం, ఆసుపత్రిలో పలు సమస్యలు. సంధ్యా థియేటర్ ఘటనపై రేవంత్‌రెడ్డి షాకింగ్ కామెంట్స్. టికెట్ రేట్ల పెంపు, బెనిఫిట్ షోలకు అనుమతి లేదు. వాయుగుండం ఉగ్రరూపం, ఏపీలో వచ్చే 3 రోజులు భారీ వర్షాలు. డీటెయిల్స్ చూద్దాం. chandrababu పాలనా తీరు అని రాజ్యసభ మాజీ సభ్యుడు, ఏపీసీసీ ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి ఎద్దేవా చేశారు. శనివారం వేంపల్లిలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైకాపా పాలనలో రాష్ట్రం అప్పుల కుప్ప అయిందని, వైకాపా ప్రభుత్వం ఆర్థిక క్రమశిక్షణ పాటించడం లేదని, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందని టీడీపీతో సహా అన్ని పార్టీలు నాడు విమర్శించాయన్నారు. కానీ నేడు టీడీపీ కూటమి ప్రభుత్వం కూడా అదే పని చేస్తుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి 7 నెలల్లోనే 59 లక్షల కోట్లు అప్పు చేసిందన్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరంలో 91,443 కోట్లు అప్పు చేస్తామని బడ్జెట్లోనే పేర్కొందన్నారు. రాష్ట్ర విభజన చట్టంలో సెక్షన్ 94(3) ప్రకారం రాజధానిలో రాజ్భవన్, హైకోర్టు, రాష్ట్ర సచివాలయం, అసెంబ్లీ, శాసనమండలి నిర్మాణాలకు రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్ తదితర మౌలిక సదుపాయాల కల్పనకు కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ రూపంలో నిధులు ఇచ్చి తీరాలని ఆయన డిమాండ్ చేశారు. chandrababu ప్రభుత్వం కేంద్రం నుండి నిధులు తెప్పించడంలో పూర్తిగా విఫలమైందని ఎద్దేవా చేశారు.
ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం శక్తికి మించి అప్పులు చేసింది, దొరికిన చోటలా అప్పు చేసింది, రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసింది, రాష్ట్రాన్ని రుణాంధ్రప్రదేశ్ చేసింది. వైకాపా దిగిపోయే నాటికి దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు అప్పయింది అని ఆనాడు కాంగ్రెస్ పార్టీ, వామపక్షాలు, టీడీపీ, బీజేపీ, janasena ఈ అన్ని పార్టీలు కూడా విమర్శించడం జరిగింది. అది వాస్తవం కూడా. కానీ ప్రస్తుతం chandrababu ప్రభుత్వం అదే పని చేస్తూ ఉంది. ఒక విధంగా చెప్పాలంటే అంతకు మించి అప్పులు చేస్తూ ఉంది chandrababu ప్రభుత్వం. అధికారంలోకి వచ్చిన తొలి 7 నెలల కాలంలోనే 59,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది chandrababu ప్రభుత్వం. 59,000 కోట్లు తొలి 7 నెలల్లోనే.
అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్ర మండల కేంద్రంలోని చెరువు కట్ట దగ్గర ఉన్న దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైసీపీ నేత ఆలూరు సాంబశివారెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా జరిపారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్రంలో జగనన్న చేసిన అభివృద్ధికి నిదర్శనగా ప్రతి గ్రామంలో ఆయన జన్మదినాన్ని ప్రజలు జరుపుకుంటున్నారని శివారెడ్డి తెలిపారు.
ఈ రాష్ట్ర చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలోనే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాజకీయ నాయకుడు కూడా కనీసం ఆలోచన చేయలేని విధంగా రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలందరికీ అంటే ఎలాంటి వివక్ష లేకుండా, అంటే వాళ్ళ కులము, మతము, ప్రాంతం చూడకుండా, ఆఖరికి రాజకీయము పార్టీలు కూడా చూడకుండా అర్హత ఉన్న ప్రతి పేదవాడికి లబ్ధి చేకూర్చి వాళ్ళ చేయి పట్టుకొని వాళ్ళ జీవన ప్రమాణాన్ని పెంచే విధంగా చేసిన ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు అని చెప్పుకోవడానికి మేమంతా చాలా గర్వపడుతున్నాం. ఆ మంచి గుర్తు పెట్టుకున్నారు.
సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఘటనపై ఎంఐఎం సభ్యుడు అడిగిన ప్రశ్నకు cm revanth reddy బదులిచ్చారు. ఘటనకు బాధ్యులైన వారు సినిమా హీరో కాబట్టి ఆయనకు అనుగుణంగా రాజకీయ నాయకులు సైతం వత్తాసు పలుకుతూ మాట్లాడడం విచారకరమన్నారు. ఘటన జరిగిన రోజున మంత్రి, అధికారులు పర్యవేక్షించారన్నారు. ఇంత జరిగినా ఒక్క సినీ ప్రముఖులు కూడా ఆ బాలుడిని పరామర్శించలేదన్నారు. చట్టాలు అందరికీ ఒకటేనన్నారు. జైలు గేట్లు తన ఇంటి తలుపులు కావని కోర్టు చెప్పినట్లు నడుచుకోవాలని అన్నారు. చట్టాన్ని గౌరవించని తమ లాభాల కోసం సినిమాలు తీస్తారని, ప్రభుత్వం నుంచి ఎన్నో రాయితీలు పొందుతారని, తాను పవర్లో ఉండగా ఇక బెనిఫిట్ షేర్లు, టికెట్ రేట్లు పెరుగుదల ఉండదని అన్నారు రేవంత్.
के लिए उनको पुलिस स्टेशन को लेकर गए तो हाई कोर्ट भी immediate adjournment motion, lunch motion ले लिए, उनका बेल भी दे दिए, सब कुछ है। आधी रात को 11-12 बजे अपने लोग बोल रहे थे जेल का दरवाजा खोलो, 12 बजे उनको छोड़ो। अरे भाई कहाँ है प्रोविजन, कहाँ से छोड़ू मैं? कोई मेरा घर का मामला नहीं है, मेरा घर का मामला है तो मेरा गेट निकाल के आने वाले जाने वाले को मैं बोल सकता हूँ। जेल का दरवाजा मेरा हाथ में नहीं है, कानून के हिसाब से चलाने का है। मेरे को रात 12 बजे अरे वो फिल्म स्टार है उसको छोड़ दो भाई, अगला दिन मैं रहे तो ना फिल्म स्टार को छोड़ने के लिए। अगर आधी रात को 12 बजे किसी को जेल से छोड़ने का कोई ला है तो बोलो, मैं भी लागू करता हूं। तो इसीलिए ये इतने फिल्म स्टार कोई भी दवाखाना तक नहीं गया और छोटे बच्चे को नहीं देखा। अकबर साहब, ये अफसोस की बात है, शर्म की बात है, सचमुच बोल रहा हूं मैं। अगर मैं वहां पर जाके देखने के लिए मैं पूरा स्टाफ और मेडिकल एंड हेल्थ सेक्रेटरी, मेरे कमिश्नर, सब टीम को मैं डिप्लॉय कर दिए, सीता का और अपने कमीशन चेयरपर्सन सब लोगों को वहां भेज के मैं continuously I monitoring that boy health condition.
सो ये कैसे कहां जा रहे हैं हम लोग भाई? उन लोगों को जिम्मेदारी देनी नहीं है, हम समझ भी सकता है नहीं है वो बात अलग है, मगर कुछ पॉलिटिकल पार्टीज 10-10 20-20 साल जो रिप्रेजेंट किए, मंत्री किए, वो लोग मुझे गाली दे रहे हैं, उसके ऊपर कैसा केस लगाते हैं, वो मेरा दोस्त है। भाई आपके लिए, आपके दोस्त के लिए कोई नया कानून बनाना है तो बनाओ, देखेंगे। अरे आपके दोस्त रहे तो 12 खून माफ है क्या? मेरा भाई के लिए भी माफ नहीं है, आपके लिए कहां से माफ करूं मैं? मेरे परिवार के लिए भी कोई नया कानून नहीं है। स्पीकर साहब, मैं ये कुर्सी में बैठा हूं, जो कानून है, जो डॉक्टर बाबा साहब अंबेडकर जी ने जो कानून दिया, वो कानून के हिसाब से हम सरकार चलाएंगे। जो अकबर साहब ने जो बात दिखा, कुछ प्राइवेट।
నాగార్జున సాగర్ కుడికాలువ project committee chairman, vice chairman ఎన్నిక జరిగింది. చైర్మన్గా పులుకూరి కాంతారావు, వైస్ చైర్మన్గా ఉప్పలపాటి చక్రపాణి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వీరిరువురికి కలెక్టర్ అరుణ్ బాబు, గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ధృవీకరణ పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ గుంటూరు, ప్రకాశం జిల్లా రైతులకు నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎంతో ప్రతిష్టాత్మకమైందన్నారు. రెండు జిల్లాల ప్రజలకు తాగు, సాగునీటి ఇబ్బంది లేకుండా చూస్తామన్నారు. వైసీపీ నేతలు వారి పాలన మొత్తం అరాచకాలపై దృష్టి పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఈ భారతదేశంలోనే దాదాపు కుడి ఎడమ కాలువల్లో 20 లక్షల ఎకరాలకు పైగా సాగునీరు అందించే బహుళార్థక సాధక ప్రాజెక్టు. ఇది కుడి కాలువ పరిధిలో దాదాపు 11 లక్షల ఎకరాలు ఆయకట్టుకు నీరందించే ఈ ప్రాజెక్టుకి ప్రాజెక్టు కమిటీ ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగినాయి. చైర్మన్గా సోదరులు గురజాల నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పులుకూరి కాంతారావు గారిని మరి ముఖ్యమంత్రి గారు మరి ఆశీస్సులతో ఏకగ్రీవంగా ఈరోజు ఎన్నికయ్యారు. పల్నాడు, గుంటూరు, బాపట్ల, ఒంగోలు శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రులు, అదేవిధంగా.
మెదక్ జిల్లా తునిలో జరిగే ఉపరాష్ట్రపతి పర్యటన విజయవంతం చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి అధికారులను ఆదేశించారు. ఈ నెల 25వ కౌడిపల్లి మండలం తునికిలో కృషి విజ్ఞాన కేంద్రంలో జరిగే కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి హాజరు కానున్నారు. హైదరాబాద్ కార్యాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డికి మాట్లాడారు. ఎస్ శాంతకుమారి మాట్లాడుతూ ఉపరాష్ట్రపతి పర్యటనలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా అధికారులు సమన్వయంతో పనిచేసి విజయవంతం చేయాలన్నారు. ఉపరాష్ట్రపతి పర్యటన మధ్యాహ్నం 2:15 నుంచి 4:15 వరకు 2 గంటల పాటు మెదక్ జిల్లాలో ఉంటుందని, ఆ కార్యక్రమానికి పోలీసు, వైద్య, R&B ఇతర శాఖల సమన్వయంతో పనిచేస్తాయని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. ట్రాఫిక్ నియంత్రణ చేసి పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా నెల్లూరు జిల్లాలోని వైఎస్ఆర్సీపీ నగర నియోజకవర్గ కార్యాలయంలో నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో రక్తదాన శిబిర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి YSRCP political adviser committee member doctor P Anil Kumar తదితరులు పాల్గొని ప్రారంభించారు. కేక్ కట్ చేసి జగన్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. జగన్కు భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరారు.
రాజశేఖర రెడ్డి గారి తర్వాత అంతకన్నా మిన్నగా పేదల సంక్షేమం గురించి ఆలోచన చేసి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినానికి సంబంధించి నూరేళ్లు ఆ భగవంతుని ఆశీస్సులతో, చల్లని దీవెనలతో ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలి అని ఈరోజు నెల్లూరు నగరంలో నగర ఇన్ఛార్జ్ శాసనమండలి సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక మెగా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మెగా బ్లడ్ క్యాంప్ ఇచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఎవరైతే ఈరోజు రక్తదానం చేస్తున్నారో వాళ్ళ.
ప్రకాశం జిల్లా ఒంగోలు జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం వద్ద వైఎస్ జగన్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అభిమానులు పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని మెజార్టీతో గెలిపించుకొని తమ నాయకుడిని ముఖ్యమంత్రి స్థానంలో చూడాలని, మళ్లీ సంక్షేమ పథకాలు అమలయ్యేలా చేసి andhra prdesh రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించుకుంటామని పలువురు తెలియజేశారు.
మా ప్రీతమ నాయకుడు జగనన్న పర్వదినాన్ని, జన్మదినాన్ని ఒక andhra prdesh లో ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి పల్లెలోనే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి 16 దేశాలలో ఉన్నటువంటి తెలుగువారు ఈరోజు జగనన్న జన్మదినాన్ని ఒక పర్వదినంలా ఘనంగా జరుపుకుంటున్నారు. నిజంగా గర్విస్తున్నాం, 16 దేశాలలో ఉన్నటువంటి తెలుగువారు జగనన్న జన్మదినాన్ని ఈరోజు జరుపుకోవడం. For the people, from the people అంటారు. ప్రజల కొరకు పుట్టినవాడు, ప్రజల కోసం పుట్టినవాడు, ప్రజల నుంచి పుట్టినవాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ప్రజలందరూ కూడా తన నాయకుడి జన్మదినాన్ని తమ జన్మదినంలాగా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నారు. తప్పకుండా అలాంటి ప్రజానాయకుడి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతోంది. తూర్పు ఈశాన్య దిశగా పయనిస్తోందని విశాఖ వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. విశాఖ దక్షిణ ఆగ్నేయంగా 430 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని, దీని ప్రభావం ఉత్తరాంధ్రపై కనిపిస్తోందని తెలిపారు. మరికొద్ది గంటల్లో బలహీనపడే అవకాశాలు కనిపిస్తున్నాయని, దీని ప్రభావంతో ఉత్తరాంధ్రలో పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వెల్లడించారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం అది క్రమేపీ తూర్పు ఈశాన్యంగా వెళ్తూ ఈరోజు ఉదయానికి అది వెస్ట్ సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్లో ఉంటూ విశాఖపట్నంకి దక్షిణ ఆగ్నేయంగా 430 కిలోమీటర్స్ దూరంలోను, అలాగే నెక్స్ట్ చెన్నైకి తూర్పు ఈశాన్యంగా 480 కిలోమీటర్స్ దూరంలోను, గోపాల్పూర్కి దక్షిణంగా 590 కిలోమీటర్స్ దూరంలోను డిప్రెషన్గానే ఇంకా కొనసాగుతోంది. అది నెక్స్ట్ 12 అవర్స్లో ఈస్ట్ నార్త్ ఈస్ట్ వర్డ్స్, అంటే ఆల్మోస్ట్ ఈ డైరెక్షన్ అనమాట, అంటే towards west side east north east ward డైరెక్షన్లో వెళ్తూ అది క్రమేపీ బలహీనపడి సీలోనే బలహీనపడే అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. అందుచేత అంటే మన కోస్ట్ నుంచి it is moving away from our coast, అంటే మన కోస్ట్ నుంచి దూరంగా వెళ్తుంది అనమాట. అందుచేత నెక్స్ట్ 24 అవర్స్ కానీ.
ఏలూరు జిల్లా పరిధిలో రహదారులు 5 ఏళ్లలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని ఏలూరు పార్లమెంట్ సభ్యుడు పుట్ట మహేష్ కుమార్ యాదవ్ స్పష్టం చేశారు. ఇప్పటికే పలు రహదారుల అభివృద్ధి పనులు జరుగుతుండగా మరికొన్ని రహదారుల అభివృద్ధికి అవసరమైన నిధులు మంజూరు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశామన్నారు. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో రహదారుల అభివృద్ధి ప్రతిపాదన ఉంది. గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా అభివృద్ధికి నోచని ప్రతి రహదారి అభివృద్ధికి జిల్లాలోని ఎమ్మెల్యేలతో కలిసి కృషి చేస్తానని ఎంపీ తెలిపారు. andhra prdesh రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం జడ్జ్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అడ్మినిస్ట్రేటివ్ జడ్జ్ ఆదేశాల మేరకు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయమూర్తులకు ఒకరోజు శిక్షణ తరగతులు ఏలూరు జిల్లా కోర్టు ప్రాంగణంలో నిర్వహిస్తున్నామని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి సి పురుషోత్తం కుమార్ తెలియజేశారు. ఎప్పటికప్పుడు మారుతున్న చట్టాలపై న్యాయమూర్తులు మరింత నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానికి ఈ శిక్షణ తరగతులు ఉపయోగపడతాయని, ఇందు framing of charges section 311, 313 మరియు 319 సిఆర్పిసి బాధితుల పరిహారము మొదలైన చట్టాలపైన అవగాహన కల్పించడం జరిగింది అన్నారు. రిసోర్స్ పర్సన్స్గా YV Ramakrishna, vice chairman AP administrative tribunal Hyderabad, GV Krishnaiah, retired district judge Vijayawada, Suresh advocate high court of Telangana Hyderabad, CM Sunil Kumar 8వ అదనపు జిల్లా జడ్జ్ పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయమూర్తులు పాల్గొన్నారు.
కూకట్పల్లి కేపీహెచ్బీ కాలనీ రమ్య గ్రౌండ్స్లో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు వైఎస్ఆర్ అధికార ప్రతినిధి శ్యామల ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా make Andhra great again with Jagananna పేరిట పోస్టర్ విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం చేస్తున్న అవినీతి కార్యక్రమాలను ప్రజలందరికీ తెలియజేయాల్సిన బాధ్యత వైఎస్ఆర్సీపీ నేతలపై ఉందని ఆమె అన్నారు. వైఎస్ఆర్సీపీ IT wing ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
నిజంగా అంటే రాజకీయ నాయకులు మాటలు మాత్రమే చెప్తారు, చేతలు ఏమీ చేయరు అనేటువంటి మాటని మార్చి చెప్పిందే చేస్తారు, చేసినట్టయితేనే చెప్తారు అనేలా జగనన్న ఇప్పటి వరకు కూడా ఆయన పాలన అందించారు. ప్రజలు ఇచ్చిన అధికారంతో దోచుకోవడం, కావలసిన వాళ్ళకి దోచిపెట్టడం, కావలసినంత దండుకోవడం, ఇలాంటి వాటన్నిటికీ స్వస్తి పలికి కేవలం ప్రజా పాలనే జరుగుతుంది, నా ఆధ్వర్యంలో నా అధికారంలో ప్రజలే అసలైన రాజులు అనేటువంటి మాటల్ని నిరూపించుకున్నారు జగనన్న గత 5 సంవత్సరాలుగా. మళ్ళీ అలాంటి పాలన ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రానికి అవసరము. ఎందుకంటే వైఎస్ఆర్ గారి తనయుడిగా రాజకీయ రంగ ప్రవేశం చేసినా కూడా ఆయన ఆశలకి ఊపిరి పోస్తూ, ఆయన ఆశయాలకి జీవం పోస్తూ జగనన్న తనకంటూ ఒక బ్రాండ్ ని క్రియేట్ చేసుకున్నారు. ఆ బ్రాండ్ అనేది మళ్ళీ ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో కనపడడం ఎంతో అవసరము. ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూటమి ప్రభుత్వం వల్ల చాలా నిరుత్సాహంగా ఉన్నారు. ఇస్తానన్నవేవి ఇవ్వట్లేదు.
మెదక్ జిల్లాలో గవర్నర్ పర్యటన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. గవర్నర్ పర్యటనకు అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశాలు చేశారు. వంటగది, భోజనశాల, గ్రంథాలయం, డయాస్లను సందర్శించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఏషియాలోనే రెండో అతిపెద్దదైన మెదక్ చర్చ్ 100 ఏళ్ల వేడుకలకు ముస్తాబైంది. ముఖ్య అతిథిగా రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సందర్శించి ప్రత్యేక ప్రార్థనలు చేయనున్నారు. ఈ మేరకు చర్చి కమిటీ సభ్యులు, జిల్లా అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. డిసెంబర్ 25 క్రిస్మస్ రోజున చర్చి నిర్మాత చార్లెస్ వాకర్ ఫాన్సెట్ మూడో తరం కుటుంబ సభ్యులు లండన్ నుంచి మెదక్ చర్చికి వస్తున్నట్లుగా Medak church press incharge Shantaiah తెలిపారు. ఉదయం 8 గంటలకు కృతజ్ఞత ఆరాధనతో శతాబ్ది వేడుకలు Medak church incharge bishop right reverend Reuben Mark ప్రారంభిస్తారని తెలిపారు. భక్తులకు దైవ సందేశాన్ని అందిస్తారు. శతాబ్ది వేడుకలకు దక్షిణ ఇండియా సంఘం నుంచి 15 మంది పీఠాధిపతులు, గురువులు, వివిధ సంఘాలకు చెందిన వారు వస్తారని తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలిపారు.
యేసుక్రీస్తు ప్రభు పేరట మరి కెథడ్రల్ మెదక్ మహాదేవాలయ సంఘ కాపరిగా హృదయపూర్వకమైన శుభములు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి క్రిస్మస్ న్యూ ఇయర్ సీజన్లో ఉంటున్నాం. అందరికీ దేవుడు గొప్ప ఆశీర్వాదాలు, ఆయురారోగ్యం, సుఖశాంతులు ఇవ్వాలని ప్రార్థన. ఈ పరిశుద్ధ మహాదేవాలయం మరి telangana రాష్ట్రంలో ఈ వెనుకబడిన మెదక్ ప్రాంతంలో ఉండడం మన భాగ్యం. ఇది ఆసియా ఖండంలోనే అతిపెద్ద రెండవ చర్చిగా మనం పరిగణిస్తూ ఉన్నాం. మరి చార్ల్స్ వాకర్ పాస్టర్ రెవరెండ్ గురువులు ఇంగ్లాండ్ దేశం నుండి వచ్చిన మిషనరీ గారు ఈ మందిరం కట్టినారు. ఈ మందిరం కేవలం మతపరంగా ఇదొక్కటే కాదు, ఇక్కడ విద్యాలయాలు, వైద్యాలయాలు, మరి హాస్టల్స్, ఇలా ప్రజా సామాజిక సేవ కొరకు అన్ని చేసినటువంటి ఘనత వారికి దక్కుతుంది. మరి ఈరోజు వారు చిరస్మరణీయులు, చిరంజీవులు. మరి వారి కట్టిన ఈ మందిరం వందేళ్ల పండుగ జరుగుతున్న శుభ సందర్భంలో మరి ఎంతోమంది ఈ వందేళ్ల పండుగలో పాల్గొనడానికి భక్తులు ఊవిళ్ళూరుతున్నారు. దేశ విదేశాల నుండి, ఆయా రాష్ట్రాల నుండి ప్రజలు తండోపతండాలుగా రాగలరని మేము విశ్వసిస్తున్నాం. ఎందుకంటే ప్రతి క్రిస్మస్కు లక్షల్లో జనాలు వస్తారు. మరి ఇప్పుడు ఈ ప్రత్యేకతను బట్టి ఇంకా మరి కర్ణాటక, బీదర్, మహారాష్ట్ర, తెలుగు ఉమ్మడి రాష్ట్రాల నుండి తప్పకుండా అనేక మంది భక్తులు వస్తారని మేము విశ్వసిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ప్రభుత్వ పక్షంగా రేపటి దినమున మన telangana రాష్ట్ర గవర్నర్ గారు మరి ఇక్కడికి రానయుంటున్నారు. మరి వారిని స్వాగతించడానికి.
జిల్లా పరిషత్ కార్యాలయంలో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధ్యక్షతన మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా జిల్లా అభివృద్ధి మరియు సమన్వయ పరిశీలన కమిటీ సమావేశం జరిగింది. ప్రభుత్వంలో 20 శాఖల కేంద్ర ప్రభుత్వం అందించే ఆర్థిక సహాయం, వాటి ద్వారా జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై నివేదిక జిల్లా అధికారులు తెలియజేశారు. ప్రధానంగా వ్యవసాయ రంగానికి, విద్యారంగానికి, విద్యుత్ రంగానికి, ఆరోగ్య శాఖ, గృహ నిర్మాణ రంగంతో పాటు సంక్షేమ పథకాల అభివృద్ధి కోసం జిల్లా అధికారులు సమగ్ర నివేదికలు అందిస్తే కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు మంజూరు చేసేందుకు తన వంతు కృషి చేస్తానని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి హామీ ఇచ్చారు.
గారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీకు ఏ హెల్ప్ కావాలన్నా చేసేదానికి ఇప్పుడు ఒక సిస్టమ్ పెట్టాడు. ఎవ్రీ 10 ఎంపీస్కి ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక మినిస్టర్, సీనియర్ మినిస్టర్ని ఇచ్చున్నారు. సో మనకేదన్నా సమస్య ఉంటే ఆ సీనియర్ మినిస్టరుతో కూర్చొని ఈ 10 MPs from different different states నుంచి క్లబ్ చేసి ఒక సీనియర్ మంత్రిని ప్లస్.
నిజామాబాద్లో 23.75 కోట్లతో నూతనంగా మాతా శిశు సంరక్షణ క్రిటికల్ కేర్ భవనాన్ని ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ప్రారంభించనున్నారు. ఆసుపత్రి ప్రారంభ ఏర్పాట్లు బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పరిశీలించారు. ప్రస్తుతం జనరల్ ఆసుపత్రిలో పలు సమస్యలు ఉన్నాయని వాటిని మంత్రి దృష్టికి తీసుకెళ్తున్నామన్నారు. డాక్టర్లతో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసిన ఎమ్మెల్యేలు పలు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందించడానికి పలు పరికరాలు, డాక్టర్లను, సిబ్బందిని పెంచే విధంగా కృషి చేస్తామని అంటున్న ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డితో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి అనుసంధానంగా మాతా శిశు సంరక్షణ ఆసుపత్రి కూడా ప్రారంభిస్తున్నారు. రేపు ఇద్దరు మంత్రులు కూడా నిజామాబాద్కు వస్తున్నారు. మరి నిజామాబాద్ సంబంధించి ఇప్పటికే రివ్యూ మీటింగ్ కూడా కండక్ట్ చేశారు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి. మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఎట్లా అంటే రేపు ఎట్లా ఉండబోతుంది, దీనికి సంబంధించినటువంటి రివ్యూలో ఏం చెప్పారు అనే అంశాలకు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, రేపు ఇద్దరు మినిస్టర్స్ కూడా నిజామాబాద్కు వస్తున్నారు. మాతా శిశు సంరక్షణ, దాంతోపాటు క్రిటికల్ కేర్ సెంటర్ కూడా అంటే పెద్ద మొత్తంలో కూడా ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ఎట్లా అంటే ఇప్పటికీ కూడా ఇక్కడ హాస్పిటల్లో కొన్ని సమస్యలు ఉన్నట్టుగా తెలిసింది. మరి కొత్త హాస్పిటల్ కూడా ప్రారంభిస్తున్నారు, ఏం చెప్తారు సార్ దీనిపైన?
జనరల్లీ మనము మెడికల్ కాలేజీలో మెటర్నిటీ వార్డు జనరల్గా సపరేట్ పెడతాం మనం. మేము అప్పుడు మెడికల్ కాలేజ్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు స్టార్ట్ చేసినా మేము ప్లాన్ చేసే వరకు గవర్నమెంట్ చేంజ్ అయింది. గత 10 ఇయర్స్ నుంచి నిర్లక్ష్యం చేసి మరి దాన్ని ఇక్కడనే ముందలో మేము వేరేది అడిగినప్పుడు అంటే దాని కొరకు వేరే రేపు కంప్లీట్ చేసా ఉన్నాం, బిల్డింగ్ కంప్లీట్ చేస్తాం. దాని ఇనాగ్రేషన్కు మన కన్సల్ట్ మినిస్టర్ గారు వస్తూ ఉన్నారు, హెల్త్ మినిస్టర్ గారు వస్తూ ఉన్నారు. కాబట్టి అదేవిధంగా ఇక్కడ పేషెంట్లు కూడా డైలీ 2000 మెంబర్స్ పేషెంట్స్ వస్తున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్తో వస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్లకు బహుశా మా డాక్టర్స్ అన్ని విధాలుగా చేస్తూ అక్కడక్కడ కొన్ని టెస్ట్ చేయడానికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. అదేవిధంగా కొందరు ప్రొఫెసర్స్ కానీ డాక్టర్స్ కానీ ఏదో 4th class employees కానీ లేరని చెప్తా ఉన్నారు. కాబట్టి అయినంత మటుకు సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేద్దాం.
సార్, ఇక్కడ ఈ ఆసుపత్రి కూడా నిర్మించి దాదాపుగా 12 సంవత్సరాలు పైగా అయింది. చాలా లోపాలు అంటే డ్రైనేజ్ సమస్య కావచ్చు, చాలా సమస్యలు ఉన్నాయి. పేషెంట్స్ మొత్తం ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. మరి ఇదంతా కూడా మరి ముందర మెరుగయ్యే అవకాశాలు ఉంటాయి.
అప్పుడు కట్టినాము, మనం సొంతం కట్టుకుంటున్నాము, బాగా ఒక 20-30 ఏళ్ళకి వస్తుంది. ఇదే ఇంకో సర్కారు కదా, గవర్నమెంట్ కాబట్టి తప్పనిసరిగా కొన్ని డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రాబ్లం అవి తప్పనిసరిగా సాల్వ్ చేస్తాం, అదేం పెద్ద ఏం లేదు. అవి చేసుకుంటూ ఇంకా చిన్న చిన్న మెయింటెనెన్స్ కూడా ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఆ మెయింటెనెన్స్ కూడా తప్పనిసరిగా చేపిస్తాం. కొన్ని ఇక్కడనే మొన్ననే ఏది చిల్డ్రన్స్ కొరకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండే, అవి మొన్న ఇప్పుడు 14 lakhs collector గారు శాంక్షన్ ఇచ్చిన, కొటేషన్ ఇచ్చిన ఎక్విప్మెంట్ తెస్తూ ఉన్నారు. ఇట్లా ఏదైనా తప్పనిసరిగా రివ్యూలు చేస్తాం.
డాక్టర్ల సూచనల మేరకు పేషెంట్లకు ఏది కావాలి, ఏదైతే మనం పేషెంట్లకు సక్సెస్గా పంపించడానికి వీలుంటుందని అవి వాళ్ళ విచారం మేరకు, వాళ్ళ సలహాల మేరకు పేషెంట్లకు ఇబ్బంది లేకుండా ట్రీట్మెంట్ చేసేందుకు ప్రయత్నం చేసి పంపిద్దాం.
మాతా శిశు సంరక్షణ ముఖ్యంగా కూడా తల్లి బిడ్డల్ని సురక్షితంగా ఉంచే విధంగా ఒక ఆసుపత్రి ఏర్పాటు చేస్తారు. మరి సాధారణ ప్రసవాలపైన ఏమైనా దృష్టి పెడతారా? దీంతోపాటు కూడా చాలా రకాలుగా ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. మరి వాళ్ళకి ఫెసిలిటీస్, ఇప్పుడు ఇంత పెద్ద హాస్పిటల్ నిర్మించారు, మరి దానికి సంబంధించిన అన్ని ఫెసిలిటీస్ అక్కడ అవైలబుల్గా ఉంటాయా?
ఇక్కడ అన్నీ ఉన్నాయి, మీకు ఎవరు చెప్పినారో కానీ అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి. అందరు ట్రీట్మెంట్ అన్ని డెలివరీ చేస్తూ ఉన్నారు. మంత్లీ 300 400 డెలివరీ 600 డెలివరీ చేస్తూ ఉన్నాము. డెలివరీ చేసినప్పుడు మాత శిశు మరి వాళ్ళందరినీ ఇప్పటిదాకా పంపిస్తూ ఉన్నాం కదా, అన్నీ బాగుంటేనే పేషెంట్ని ట్రీట్మెంట్ చేసి పంపిస్తున్నాం, మాతా శిష్యుడు కూడా.
ఇది మొత్తానికి కూడా కొత్త హాస్పిటల్ ప్రారంభమవుతుంది కాబట్టి దానివల్ల ఇంకా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తారు అని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ ఏదైతే వాళ్ళ ఇబ్బందులు సైతం ఏదైతే చెప్పినట్టు కూడా అది అంతా కూడా గవర్నమెంట్ పరిశీలిస్తుంది. దాన్ని హెల్త్ మినిస్టర్ సీఎం దృష్టికి కూడా తీసుకెళ్లి ఆ సమస్యల్ని కూడా పరిష్కరించే విధంగా కృషి చేస్తామని కూడా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, 4 sides TV, Nizamabad నుంచి.
బాపట్ల జిల్లా అద్దంకి మండలం సింగరకొండ ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయ రాతి మండప నిర్మాణం పనులు వేగవంతమయ్యాయి. సుమారు 6 కోట్ల రూపాయలతో రాతి ముఖమండపంలో నిర్మాణం 2.5 ఏళ్ల క్రితం ప్రారంభమైంది. 2 కోట్ల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానం నిధులు, మరో 2 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంజూరు కాగా మిగిలిన 2 కోట్ల రూపాయలు దాతల సహకారంతో పనులు ప్రారంభించారు. ఇప్పటికే అత్యధిక శాతం నిర్మాణ పనులు చివరి దశకు వచ్చాయి. మార్చి నెలలో సింగరకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మరియు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి వార్షిక తిరునాళ్ల జరగనున్న నేపథ్యంలో ఫిబ్రవరి నెలలోనే రాతి మండపం నిర్మాణం పనులు పూర్తి చేసే దిశగా పనులు వేగవంతం చేశారు. ధ్వజస్తంభం పునఃప్రతిష్ఠ కూడా పనులు ప్రారంభించనున్నారు. ప్రస్తుతం బాలాలయంలో ప్రత్యేకంగా ప్రతిష్ఠించిన ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద పూజలు జరుగుతుండగా మరోవైపు నిర్మాణ పనులు పూర్తయిన తర్వాత పాత ఆలయంలో ఉన్న మూల విరాట్ ఆంజనేయ స్వామికి పూజలు, అభిషేకాలు పునఃప్రారంభించే దిశగా వేద పండితుల అధికారులు పనులు చేయిస్తున్నారు. ఈ నూతన రాత్రి మండపానికి మూడు వైపులా ప్రత్యేక ద్వారాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది అని ఆలయ సిబ్బంది తెలిపారు. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి. For more updates 4 Sides TV.